విఘ్నరాజాయ నమః జానుని పూజయామి. అఖువాహనాయ నమః ఉరు పూజయామి. హేరంబాయ నమః కటిం పూజయామి. కామారశూనవే నమః నాభిం పూజయామి. లంబోదరాయ నమః ఉదరం పూజయామి. గౌరీసుతాయ నమః స్తనం పూజయామి. గణనాథాయ నమః నాభిం పూజయామి. రాజహస్తాయ నమః హస్తం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కంధాగ్రజాయ నమః స్కంధం పూజయామి. గజవక్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం గజవక్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. మహాగణపతయే నమః సర్వాణ్యంగాని పూజ్యాం సమర్పయామి. అథ విశేషేణ సహస్రనామావళి ప్రారంభ. ఇవాళ రోజున నాలుగవ రోజు స్వామివారు గజాననుడిగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు అందుకుంటూ ఉన్నాడు. ఏమిటయ్యా గజాననుడు అంటే గజముఖం ఏనుగుముఖం కలిగినటువంటి వాడు. ఇవాళ రోజున ఒక్కొక్క రోజు కూడా గణపతి నవరాత్రుల్లో ముందుగా వరసిద్ధి వినాయక స్వామి వారికి పూజ చేసుకున్నాం. ఆయనకు చేసుకోవడం ద్వారా సకల కార్యక్రియాశక్తి అనేటువంటి నెరవేరుతుంది. అయితే మిగిలిన రెండవ రోజు నుంచి కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా స్వామివారికి వికట వినాయకుడుగా, లంబోదర వినాయకుడుగా, ఇవాళ రోజున గజాననుడుగా. ముందుగా వికట వినాయకుడు అంటే మానవుల్లో ఉండేటువంటి కామగుణాన్ని విడిచిపెట్టి మానవుడు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలయ్యా అని చెప్పిన ముందుగా ఆ రోజు రెండవ రోజు స్వామివారికి. అదే విధంగా నిన్నటి రోజున క్రోధాసురుడు అనేటువంటి రాక్షసుడి వల్ల ప్రజలు కోపాన్ని ఎక్కువ పెంచుకున్నారయ్యా. ఆ క్రోధం గుణం అనేటువంటిది మానవుల్లో తగ్గాలని చెప్పి నిన్న లంబోదర వినాయకుడిగా, ఇవాళ గజానన వినాయకుడిగా మానవుడు బాధింపబడేటువంటి గ్రహ బాధలు ఏ విధంగా ఉంటాయో కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అంటే కొంతమంది ఎక్కువగా డబ్బున్నారని చెప్పి గర్వంతో ఉంటారు. ఆ గర్వాన్నంతా కూడా అరిచివేసి ఆ భగవంతుడికి గనక ఆరాధన చేసినట్లయితే వారిని ఏ విధంగా అయితే సక్రమమైన మార్గంలో నిలబెడతాడో ఆ విధంగా ఇవాళ రోజున లోభము అంటే మన దగ్గర డబ్బు ఉన్నప్పటికీ కనీసంగా మనం ఖర్చు పెట్టుకోవడానికి కూడా ఆ డబ్బు మనసప్పదనమాట ఆ వ్యక్తికి. అటువంటి వ్యక్తిగా ఏం చేయాలయ్యా? ఇవాళ రోజున ఆ భగవంతుడు ఆరాధన చేసినట్లయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆ లోభాసురుడు అనేటువంటి రాక్షసుడు పరమశివుడి యొక్క అనుగ్రహం చేత అనేకమైనటువంటి వరాలను పొందుతాడు. మరి ఆ వరాలను పొంది తర్వాత ఏం చేశాడయ్యా?
ఋషులు మునులు అందరినీ కూడా బాధ పెట్టారట. మరి ఆ బాధ పెట్టేటువంటి సమయంలో ఆ మునులకి ఏం చేయాలో అర్థం కాలేదు. అంతటా ఆ మునుల్లో ఒక ఆయనటువంటి రైభ్యుడు అనేటువంటి ఆ మహర్షి, అయ్యా మీరు వినాయకుడి దగ్గరికి వెళ్ళి సేవించండి, ఆయన మీకు సరైనటువంటి నిర్ణయం చెప్తాడు, ఒక వివరాన్ని ఇస్తాడయ్యా అని చెప్పి చెప్పగా అంతటా ఆ మునులందరూ కూడా వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడిని అనగా ఆ వినాయకుడు ఏ వినాయకుడు అయ్యా? గజానన వినాయకుడు. అటువంటి గజానన వినాయకుడిని అయ్యా ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఆ లోభాసురుడు అనేటువంటి రాక్షసుడు, మరి మా నుంచి మాకు రక్షణ కల్పించండి అని చెప్పనగా ఏ విధంగా అయితే పరమశివుడు వరాన్ని ఇచ్చాడో ఆ విధంగా ఈ వినాయకుడు పరమశివుడితోటి, అదేవిధంగా రాక్షసుల గురువు ఎవరయ్యా శుక్రాచార్యుడితోటి పిలిపించి అయ్యా ఆ లోభాసురుణ్ణి తన దగ్గరికి రప్పించుకొని తన గొప్పతనాన్ని గూర్చి తెలియజేశాడు. అంతటా ఆ లోభాసురుణ్ణి నువ్వు అసలు ఈ లోకంలోనే ఉండవాకయ్యా అని చెప్పి మన భూమి కింద ఉన్నటువంటి ఏడో లోకం, ఏం లోకం? పాతాళ లోకంలోకి ఆ లోభాసురుణ్ణి పంపించేసి ప్రజల్ని ఆ లోభం అనేటువంటిది ధర్మబద్ధంగా సంపాదించిన దానికి ఎటువంటి లోభం ఏర్పడదయ్యా, కానీ అవినీతి పరంగా ఈ విధంగా సంపాదించినట్లయితే వాడికి కొద్దిగా ఈ విధమైనటువంటి లోభం చేసేటువంటి పనులు ఉంటాయి. కాబట్టి ధర్మబద్ధంగా చేసిన సంపాదించిన ధనానికి ఎటువంటి ఆ లోభత్వం ఉండదయ్యా అని చెప్పి ఈ యొక్క రోజున గజానుడికి వినాయకుడికి ఆరాధన చేయడం ద్వారా అటువంటి విశేషమైనటువంటి ఫలితం మానవుడికి లభిస్తుందయ్యా అని చెప్పి చెప్తూ ఉన్నాడు. స్వామివారి యొక్క సహస్రనామ పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అనంతరం కూడా అన్నదాన మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ మహాగణపతి వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఒక వంటరాయి తీసుకున్న అబ్బాయికి పాట పెడతాం.
ప్రార్థిస్తున్నాము. పాతూరి వీరయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 50 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. గంగవరపు శ్రీ చంద్రశేఖర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 60 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి
కెమెరాలు అవ్వడండి అందరూ. వదింది.
ఫోటోలు వీడియోలు అందరిది.
వదిన తీయమంటే నేను.
చింకా బాగయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 200 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారి ఎల్లవేళలా కాపాడాల్సిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాం. మైనేని కృష్ణారావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 200 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాము. నూతక్కి నరసింహారావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 200 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తున్నాము. తిరుపతిరావు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 50 రూపాయల కానుక సమర్పించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామి వారు ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం అన్నదాన కార్యక్రమంకు మన గ్రామంలోని పతంగి లెనిన్ బాబు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 500 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామివారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాము. ఎర్రగుంట్ల వెంకటేశ్వర్లు గారు స్వామివారి అన్నదాన కార్యక్రమంకు 200 రూపాయల కానుక సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వినాయక స్వామివారి ఎల్లవేళలా కాపాడవలసిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాము. మన గ్రామంలోని పేరేబండి సెంటర్ వద్ద అన్నదాన కార్యక్రమం ప్రారంభమై ఉన్నది. భక్తులందరూ దయచేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ సంవత్సరం మన గ్రామంలోని పేరేబండి సెంటర్ వద్ద అన్నదాన కార్యక్రమంకు దాతలు గ్లాసులు పంచుమర్తి రామయ్య గారు, బఫే ప్లేట్లు వద్దినేని బ్రహ్మయ్య గారు, జిలేబీ పంచుమర్తి అప్పారావు గారి మనవడు సువీర్ గారు.